నమస్తే. నిన్న ఆద్యా టీవీలో నాకు జనసేన అధికార ప్రతినిధికి మధ్యలో జరిగిన ఒక సంఘర్షణ, ఒక ఘర్షణ, అది ఎలా జరిగింది ఏంటి అనేది చెప్పేందుకు మీ ముందుకు వస్తున్నాను. నిన్న సాయంత్రం డిబేట్ స్టార్ట్ అయింది. అందులో మొట్టమొదటిసారి ఆ విష్ణు నాగిరెడ్డి అనే వ్యక్తిని నేను గతంలో చూశాను వీడియోలో, కానీ first time face to face చూడటం అదే ఫస్ట్ టైం. సో డిబేట్ వచ్చేసేసి జీటీవీ సర్వేలో వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందన్న టాపిక్ మీద సర్వేలు జరుగుతున్నాయి. సో నేను గణాంకాలు చెప్తున్నాను. అలాగే గత ఎన్నికల్లో janasenaparty విడిగా పోటీ చేయకపోతే తెలుగుదేశానికి 58 స్థానాలు అదనంగా వచ్చాయని చెప్పడం అది తప్పు, ఆ విశ్లేషణ తప్పు. ఎందుకంటే జనసేనకి పడిన ఓటు వైసీపీ టీడీపీ వ్యతిరేక ఓటు, అందులో సింహభాగం వైసీపీ అనుకూల ఓటు, టీడీపీ వ్యతిరేక ఓటు ఉంటుంది. ఒకవేళ టీడీపీ కనుక జనసేనతో పొత్తులో వెళ్ళినట్టయితే టీడీపీ వ్యతిరేక ఓటు వైసీపీకి ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకా మెజారిటీలు పెరిగి ఇంకా సీట్లు ఎక్కువ వచ్చాయి, గంటా శ్రీనివాసరావు కూడా ఓడిపోయేవాడు అనేది నేను చెప్తున్నాను. అలాగే పొత్తుల విషయానికి వచ్చేటప్పటికల్లా janasenaparty కేవలం 24 సీట్లకే పరిమితం కావటం వెనకాల ఒక ఉద్దేశపూర్వకంగా జనసేన పార్టీని బలహీనంగా ఉంచడం జరిగింది అని చెప్పేసి వివరిస్తూ, అందులో జేడి లక్ష్మీనారాయణ గారు, ఆర్ఎంఆర్ గారు, తోట చంద్రశేఖర్ గారు, చింతల పార్థసారథి గారు, భరత్భూషణ్ గారు, రావెల కిషోర్ బాబు గారు ఇలాంటి వారందరినీ అవమానించి ఎలా పంపేశారు అనేది చెప్పడం, అందులో భాగంగా జేడి లక్ష్మీనారాయణ గారికి pawankalyan తన ఫోన్ నంబర్ కూడా అందుబాటులో ఉంచలేదు అనే విషయం చెప్పడం, ఆయనని దాదాపు ముప్పావు గంట ఒక్కోసారి లోపల ప్రాముఖ్యత లేని వ్యక్తుల కోసం ఆయనని ముప్పావు గంట బయట వెయిట్ చేయించడం జరిగింది అనే విషయం చెబుతూ, గెలిచిన ఏకైక ఎమ్మెల్యేని ఎలా అవమానించి పంపించేశారో ఆ ఉదంతం నేను చెప్తూ, జనసేన గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ గారు ఆయన నియోజకవర్గంలో ఒక వేడుక జరుగుతుంటే వేదిక మీద pawankalyan, నాదెండ్ల మనోహర్ మాత్రమే ఆసీనులై ఉంటాం. ఆ తర్వాత రాపాక వరప్రసాద్ గారు వచ్చి నేను కూడా పైకి రావాలా అంటే నాదెండ్ల మనోహర్ వచ్చేసేసి చీరాబొట్టు పెట్టి పిలవాలా అని అనటం జరిగింది. ఆ తర్వాత ఒక వ్యక్తి రాపాక వరప్రసాద్ గారి కోసం ఒక కుర్చీ తీసుకున్న వేదిక పైకి వెళ్తుంటే ఆ కుర్చీ మీరు వదిలేసేయండి, ఆయన కుర్చీ ఆయన తెచ్చుకుంటారు అని అనటం జరిగింది. ఇది నిజంగా ఒక ఘోరమైన అవమానం. దీంట్లో అహంకారం కనపడుతుంది, కుల అహంకారం కనపడుతుంది. గెలిచిన ఎమ్మెల్యే అంటే janasenaparty ఓడిపోతే janasenaparty ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్కి గుడ్డలిప్పదీస్తుంటే ఒక గోచి గుడ్డలాగా అడ్డుపడిన వ్యక్తి, pawankalyan సిగ్గు కాపాడిన వ్యక్తి రాపాక వరప్రసాద్ గారు. అటువంటి వ్యక్తిని నెత్తి మీద కిరీటంలాగా పెట్టుకోవాల్సిన వాళ్ళు ఎలా అవమానించారు, ఆ రాపాక వరప్రసాద్ గారి ప్లేస్లో నేను ఉంటే నేను ఏమి చేసేవాడిని అని చెప్పడం జరిగింది. రాపాక వరప్రసాద్ గారి ప్లేస్లో నేను ఉంటే నాదెండ్ల మనోహర్ చొక్కా పట్టుకుని కిందకి దోసేసి, స్టేజ్ కిందకి దోసేసి, ఓడిపోయిన నా కొడక, డిపాజిట్ రాని నా కొడక, నువ్వా నన్ను అవమానిస్తావు, నేను నీ కుర్చీలో కూర్చుంటానని చెప్పేసి ఆ పని నేను చేసేవాడిని అని చెప్తున్నాను. నేను అన్నది నాదెండ్ల మనోహర్ని. ఎందుకంటే అటువంటి మాటలు మాట్లాడితే తప్ప వాళ్ళకి తోలు మందం వాళ్ళకి అర్థమయ్యేలాగా లేదు. ఇక రెండు విషయాలు ఇక్కడ నాదెండ్ల మనోహర్ని అంటాం కరెక్టా కాదా అంటే రాపాక వరప్రసాద్ని అవమానించడం కరెక్టా కాదా అనేది ఆలోచించుకోవాలి. రాపాక వరప్రసాద్ ప్లేస్లో నేను ఉంటే ఏం చేసేవాడిని నేను చెప్పానే తప్ప నేను స్వతహాగా డైరెక్ట్గా వేరే అంశాల్లో నాదెండ్ల మనోహర్ని ఏమీ డైరెక్ట్గా అనలేదు. ఇక నా కొడక అనే పదం అనటం తప్పది, అంటే నాదెండ్ల మనోహర్ని నా కొడక అనే పదం అనటం తప్పి అయితే ఆ పదాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి పరిచయం చేసిన వ్యక్తి pawankalyan. ఇక ఆ తర్వాత ఆ ఉదంతం తర్వాత మా తల్లిని దూషించడం జరిగింది విష్ణు నాగిరెడ్డి. విష్ణు నాగిరెడ్డి అంటే భారతదేశంలో ఎవరైనా సరే తల్లిని దూషిస్తే మొట్టమొదటి ప్రతిక్రియ చెయ్యి చేసుకోవడమే ఉంటుంది. అయితే కొందరు మాత్రం అందుకు మినహాయింపు, అంటే తల్లిని దూషించినా, కులాన్ని దూషించినా, సోదరుని దూషించినా అన్నీ మర్చిపోయి ఆలింగనాలు చేసుకొని నవ్వుతూ ఉండే పెద్ద మనసు నాకైతే లేదు. కాబట్టి ఎప్పుడైతే నా తల్లిని దూషించాడో ఒక్కసారి చూసి వద్దు అని రెండోసారి చూస్తే కనుక లేచి ఆ చెంప ఈ చెంప వాయించడం జరిగింది. ఆ తర్వాత నా మీద ఆయన కలబడటం జరిగింది. తర్వాత అక్కడ ఉన్న సిబ్బంది మమ్మల్ని ఇద్దరిని వేరు చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంది ఫోన్ చేసి ఎందుకు మనలో మనకి ఒకే సామాజిక వర్గం చెందిన మనలో మనకి గొడవలు ఎందుకు, రాజీ పడిపోతే అని చాలా మంది ఫోన్ చేస్తున్నారు. సో ఇక్కడ నేను క్షమాపణ చెప్పడానికి కానీ రాజీ పడడానికి కానీ నాకేం ఇబ్బంది లేదు. ఇక్కడ విషయం ఏంటంటే రాపాక వరప్రసాద్ ఎమ్మెల్యే గారిని స్టేజి పైకి రప్పించకపోవటం, అంటే ఆహ్వానించకపోవటం, గౌరవించకపోవటం జరగకపోతే నేను ఈ ఉదంతాన్ని నేను ఊటంకించేవాడినే కాదు, ఈ ప్రస్తావనకు వచ్చేదే కాదు. జనసేన ఉద్దేశపూర్వకంగా ఎలా బలహీనపరుస్తున్నారు, ఎలా బలహీనంగా ఉంచి రాబోయే ఎన్నికల్లో తక్కువ సీట్లకి కాంప్రమైజ్ అవ్వాలని జనసేన పార్టీలో నుంచి ప్రతి ఒక్క నాయకుడిని బయటికి ఎందుకు పంపేశారు? వాళ్లే ఉన్నట్టయితే కనుక వాళ్ళకి సరైన గౌరవం ఇచ్చి వాళ్లే ఉన్నట్టయితే ఈ రోజున 75 స్థానాల్లో జనసేన పోటీ చేసే ఉండేది. కాబట్టి జనసేన 75 స్థానాల్లో పోటీ చేయకూడదని అతి తక్కువ సీట్లకి పోటీ చేసి కేవలం ఓటు బదలాయింపు కోసం మాత్రమే స్థాపించబడిన పార్టీ అనేది నా సిద్ధాంతం. janasenaparty pawankalyan కాదు, అతను కేవలం బినామీ అనేది నేను చాలా ఉదాహరణతో సహా చెప్తా ఉంటాను. ఇక క్షమాపణల విషయానికి వస్తే నాదెండ్ల మనోహర్ రాపాక వరప్రసాద్ని అవమానించినందుకు క్షమాపణ చెప్తే నేను నాదెండ్ల మనోహర్పై చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను.
అలాగే నా కొడక అనే పదాన్ని నేను నాదెండ్ల మనోహర్కి వాడటం తప్పే అయితే pawankalyan కూడా ఆ పదం వాడారు కాబట్టి pawankalyan ఎవరిని ఉద్దేశించి ఆ పదం వాడారో వారికి క్షమాపణ చెప్తే నేను నాదెండ్ల మనోహర్కి వాడిన పదం కూడా నేను క్షమాపణ చెప్తాను. అలాగే తల్లిని దూషించడం అంటే అందరూ పెద్ద మనసు నాకైతే లేదు. తల్లిని దూషిస్తే వాళ్ళని హక్కుని చేర్చుకొని కౌగులించుకొని సెల్ఫీలు దిగుతూ ఇవన్నీ చేయడం నాకు చేత కాదు. కాబట్టి తల్లిని దూషించాను, అది తప్పు అని నా విష్ణు నాగిరెడ్డి క్షమాపణ చెప్తే అతని పైన చేయి చేసుకోవటాన్ని నేను తప్పు అని ఆ తర్వాత అతను నాకు క్షమాపణ చెప్పిన తర్వాత మా తల్లిని దూషించినందుకు నేను కూడా అతనికి క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ నేను ఆయన చెప్పదెబ్బలు కొట్టిన తర్వాత అతను మళ్ళీ నా మీద కలబడటాన్ని నేను వదిలేస్తాను. అది చిన్నపిల్లోడు ఆవేశంలో ఏదో చేశాడు. కానీ తల్లిని దూషిస్తే మాత్రం క్షమాపణ చెప్పించుకోకుండా కౌగులించుకోవడాలు, ఆలింగనాలు, సెల్ఫీలు దిగే పెద్ద మనసు నాకైతే లేదు. సో ఇది నేను జరిగిన ఉదంతం. సో చాలామంది ఫోన్ చేస్తున్నారు ఏం జరిగింది ఏం జరిగిందని. నేను నైట్ జర్నీలో ఉండటం వలన ఆన్సర్ చేయలేకపోయాను. సో ఇది మొత్తం ఉదంతం. ఎవరైనా సరే చాలామంది పెద్దలు చెప్తున్నారు. సో అది గనక నేను చెప్పిన నాదెండ్ల మనోహర్ గనక రాపాక వరప్రసాద్కి క్షమాపణ చెప్తే, గెలిచిన ఏకైక ఎమ్మెల్యే దళిత ఎమ్మెల్యేని స్టేజీ పైకి ఆహ్వానించకపోవటం నా తప్పు. ఇది రాపాక వరప్రసాదే కాదు, యావత్ దళిత జాతిని అవమానించినట్టు లెక్కనే నాదెండ్ల మనోహర్ భావించి క్షమాపణ చెప్తే నాదెండ్ల మనోహర్ పట్ల ఆ పదజాలం వాడినందుకు నేను క్షమాపణ చెప్తాను. అలాగే నా కొడక అనే పదం ప్రయోగించిన pawankalyan కూడా ఎవరిని ఉద్దేశించి ఆ పదాన్ని ప్రయోగించారు, అది తప్పు అని pawankalyan గారు అంగీకరిస్తే నేను కూడా తప్పు అని అంగీకరించడానికి క్షమాపణ చెప్పడానికి నేను వెనకాడను. అలాగే మా తల్లిని దూషించినందుకు విష్ణు నాగిరెడ్డి క్షమాపణ చెప్తే అతని మీద చేయి చేసుకున్నందుకు నేను కూడా క్షమాపణ చెప్పేందుకు సిద్ధం. Thank you.